Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపించారు.
మండలంలోని అన్ని పంచాయతీల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు హాజరయ్యారు. మండల కన్వీనర్ సోమశేఖర్ మాట్లాడుతూ కూడు గుడ్డ అనే నినాదంతో మన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆ కాలంలో పేదల కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందని అన్నారు. ఇలా ఎన్నో పథకాలు ఆ కాలంలోనే పేదల కోసం, పేదల క్షేమం కోరి మన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఏర్పాటు చేశారని మండల కన్వీనర్ సోము అన్నారు.
కాదు, నీకు ఫోటో కదా, ఎందుకు అంత తాపత్రయపడతావు? మరి ఏంది
కాదు,
లేదు, ఇక్కడ ఉంటే కదా. చేయి వస్తుంది మస్తాన్.
మస్తాన్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం,
జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క.
జై జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క, జై సౌతమ్మక్క,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
కొత్తగా వస్తున్నారు ఇప్పుడు పోయి.
తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు మనమందరము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982లో మార్చి 29వ తేదీ తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి తక్కువ కాలంలోనే 9 నెలల్లోనే అధికారం చేపట్టి తెలుగుదేశం పార్టీ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చి అధికారం చేపట్టిన తర్వాత సంక్షేమ పథకాలు అయితేనేమి, 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, పక్కా గృహాలు అయితేనేమి, పేదలకు సగం ధరకే జనతా వస్త్రాలు అయితేనేమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందించి అనేక సంక్షేమ పథకాలతో పేదలను అభివృద్ధి దిశలో మన రాష్ట్రాన్ని తీసుకుపోవడం జరిగింది. అంతేకాదు, మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు గారు 2 రూపాయలకే కిలో బియ్యం అందిస్తే అనేక ప్రభుత్వానికి ఖజానా భారం పడుతుందని కొంతమంది అధికారులు చెప్తే, మనము పేదలకు పట్టెడు అన్నం పెట్టకపోతే మన అధికారాలు ఏమిటికి, మన ప్రభుత్వాలు ఏమిటికి అని చెప్పి పేదలకు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి మనల్ని ఆదుకున్నటువంటి మహానేత మన ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఆడబిడ్డలకు ఆస్తిలో హక్కు అయితేనేమి, మహిళలకు రాజకీయ రిజర్వేషన్ అయితేనేమి, ఇలాంటి గొప్ప కార్యాచరణ చేస్తూ మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి అభివృద్ధి దిశలో చేశాడు. అదే దారిలోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఈ తెలుగుదేశం పార్టీని అదే దిశలో ముందుకు సాగుతూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి మనము ఇప్పుడు ఎలక్షన్ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మన కార్యకర్తలందరూ పాటుపడాలని ఈ సమావేశం సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.